అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామం వద్ద డీసీఎం వాహనంలో బియ్యాన్ని తరలిస్తుండగా అనుమానం వచ్చిన పోలీసులు తనిఖీ చేయగా పీడీఎస్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు. కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి నుండి దౌలతాబాద్ మండలం వడ్డెపల్లి గ్రామానికి పీడీఎస్ బియ్యాన్ని తరలిస్తున్నట్లు తెలిపారు. పోలీసులు పట్టుకున్న బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులకు తెలియజేయడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు బియ్యాన్ని సివిల్ సప్లై గోదాంకు తరలించారు. సుమారు 150 క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టుబడినట్లు తెలుస్తుంది. సివిల్ సప్లై అధికారుల నివేదిక ఆధారంగా కేసు నమోదు చేయడం జరుగుతుందని పోలీసులు వెల్లడించారు. ఎవరైనా అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.